హైదరాబాద్లోనే మొట్టమొదటిసారిగా లైవ్లో డోనర్ వద్ద కిడ్నీ సేకరించి శస్త్రచికిత్స ద్వారా మరో వ్యక్తికి విజయవంతంగా అందించిన ఘనత మల్లారెడ్డి ఆసుపత్రికి దక్కిందని యాజమాన్యం తెలిపింది. అవయవ దానంపై అవగాహన పెంచడంతో పాటు విజయవంతమైన శస్త్రచికిత్సలు చేయడంలో మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు.
అనేక కారణాలు అన్నమాట. సక్సెస్ అయ్యేదానికి అన్ని అందరూ కా- అన్ని సహయోగం ఉంది, సహకారం ఉంది. ఇంకా దానివల్లనే మనకి మనం ముందు వెళ్తున్నాము. సో మీరు కూడా అంటే మీ కూడా సొసైటీకి మాకు మాకు డాక్టర్స్ కానీ ఎనీ మన ఆర్గనైజేషన్ కానీ సొసైటీకి మీరు మధ్యలో ఉంటారు కాబట్టి మీడియా సహకారం కూడా చాలా ఉంది. మీడియా వల్ల కూడా, ఎందుకంటే ప్రజలకు వెళ్ళాలంటే మీ ద్వారా మీ వాయిస్ ద్వారా వెళ్తే కనుక డెఫినెట్గా పాజిటివ్ ఒక యాటిట్యూడ్ వస్తుంది, పాజిటివ్ మనకి కాన్సెప్ట్స్ కూడా స్ప్రెడ్, బ్రెయిన్ డెత్ అనే కాన్సెప్ట్ స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంకోటి నేను ఏంటంటే బ్రెయిన్ డెత్ అనేది కాన్సెప్ట్ చెప్తలుచున్నాను. ముఖ్యంగా చనిపోవడం అనేది ప్రజలకి చాలా అవగాహన లేదు. అది మీరు చేయాలి, ఎందుకంటే ప్రజల్లో మీరు ఈజీగా మీరు చొచ్చుకుపోతారు కాబట్టి. ప్రజలు అంటే కార్డియాక్ డెత్ అంటారు. ఇప్పుడు ఆర్గన్ ఎప్పుడు డొనేట్ చేయండి అంటే బ్రెయిన్ డెత్ కూడాను it is అంటే సైంటిఫికలీ, లీగలీ, సోషల్లీ యాక్సెప్టెడ్ అనమాట. ఎప్పుడైతే బ్రెయిన్ డెత్ అవుతుందో దానికి ఆ, స- మనకి యాక్ట్ ఉంది. యాక్ట్ ప్రకారంగా ఒక ఒక డాక్టర్స్ టీమ్ మెంబర్స్ అన్ని చూసి ఒక సెట్ ఆఫ్ పరీక్షలు చేసి కానీ ప్రాణ బ్రెయిన్ డెత్ అంటేనే మేము అప్రోచ్ చేయడం జరుగుతుంది అనమాట. సో దీనివల్ల కూడాను చాలా అవగాహన ఆ, ఆ, పెరగాలి, చాలా మంది ముందుకు రావాలి ఆర్గన్ డొనేషన్కి. ఇవన్నీ చేస్తే మనకి చాలా మటుకు మన ప్రజలకి, మన ప్రజలకి ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా బెనిఫిట్ చేస్తాం.